ఒక ఊరిలో బుజ్జి అనే చిన్న పిల్లి ఉండేది. ఒకరోజు ఆ ఇంట్లో కూర వాసన వచ్చింది. బుజ్జి తన చిన్న ముక్కుతో వాసన పసిగట్టి కిచెన్ వైపు పరిగెత్తింది. ఆతురతగా తినాలనుకున్న బుజ్జి మెల్లగా కిచెన్ లోపలికి నడిచింది. అంతలో ఓ పెద్ద పాము బుజ్జిని చూసి బుస్సు అన్నది. బుజ్జి ఒక్కసారిగా భయంతో వెనక్కి దూకింది. బుజ్జి బయటకు పరుగెత్తి ఓ పాత గుమ్మానికి వెనక దాక్కుంది. ఆ భయం తడిసిముద్దయ్యింది. గంటలన్నీ గడిచిపోయినా బుజ్జి ఎటూ కదలలేదు. ఓర్పుగా ఎదురుచూసింది. పాము ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా అని చూసింది. చివరికి ఇంటివాళ్లు వచ్చి పామును తరిమేశారు. మళ్లీ నెమ్మదిగా బుజ్జి లోపలికి వచ్చింది. ఇప్పటివరకు ఎదురుచూసిన ఓర్పుకు బహుమతి వచ్చింది. కూర ఇంకా అక్కడే ఉంది. ఈసారి ఎవరూ ఆపలేదు. బుజ్జి ముద్దుగా తినింది. అప్పుడే బుజ్జికి తెలిసింది, ఓర్పు ఉంటే మంచి ఫలితం తప్పక దొరుకుతుంది అని. కథలోని నీతి: ఓర్పు ఉన్నవారికి మంచి ఫలితం తప్పకుండా వస్తుంది. బాధలు వచ్చినా భయపడినా ఓర్పుతో ఎదుర్కొంటే చివరికి విజయం నీదే అవుతుంది.